హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరు కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఎప్పుడు ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని చెప్పి మీరు కోరిన కోరికలన్నీ బాబా గారు తీర్చేయాలని మనస్ఫూర్తిగా మీ తరపున నేను కూడా బాబా గారిని కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను అండి. ఇక ఈరోజు బాబా గారు Sai baba pilupu ద్వారా మనకేం చెప్పబోతున్నారు అంటే, బిడ్డ ఈరోజు నేను చెప్పబోయే సందేశం ఏదైతే ఉందో, నేను చెప్పబోయే కథ ఏదైతే ఉందో అది విని ఈరోజు రాత్రిలోపు ఈ సందేశాన్ని ఎవరైతే విని పడుకుంటారో అటువంటి వారికి నేను మరుసటి రోజు ఉదయం లోపు నేను నీకు కనిపించబోతున్నాను. ఎలా వస్తాను ఏంటి అనేది నువ్వే కనుక్కోవాలి. నిజంగా నన్ను గనక నువ్వు గుర్తించావు అంటే అది నీ అదృష్టమే, గుర్తించలేదు అంటే అది నిజంగా నీ దురదృష్టమే అని చెప్పాలి బిడ్డ. కానీ నేను మాత్రం రేపటిలోపు కనిపించబోతున్నాను. గుర్తించగలిగావో అది నీ అదృష్టం, గుర్తించలేదా నీ దురదృష్టం బిడ్డ, నేనేమి చేయలేను అంటూ ఈరోజు బాబాగారు అయితే ఒక అద్భుతమైన సందేశాన్ని అందివ్వబోతున్నారండి. మరి ఈరోజు బాబాగారు ఏం సందేశం చెప్తున్నారో తప్పకుండా విని తీరాల్సిందే. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చూడండి. చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అండి, చాలా అద్భుతంగా ఉంటుంది. అసలు వింటూ ఉంటే అసలు పక్కకు కదలకుండా అంతటి అద్భుతమైన వీడియో, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక బాబాగారి సందేశం విందామండి. బిడ్డ, నా ఈ సందేశాన్ని ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈరోజు వదులుకోకు. ఈ అమృత గడియల్ని అస్సలు వదులుకోకు. ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా నిర్లక్ష్యం చేయకు. ఎవరైతే ఈరోజు రాత్రి పడుకునే లోపు ఈ సందేశాన్ని విని పడుకుంటారో వారికి మరుసటి రోజులోపు నేను ఏదో ఒక రూపంలో కనిపిస్తాను. కానీ నన్ను గుర్తించడం అనేది అది పూర్తిగా నీకే వదిలేస్తున్నాను. నీ తలరాతకి, నీ కర్మకి వదిలేస్తున్నాను బిడ్డ, జాగ్రత్త అంటూ ఈరోజు బాబాగారు అయితే ఇలా అంటున్నారండి. తల్లి, నీకొక అద్భుతమైన కథ చెబుతాను, ఒక్కసారి వినమ్మ. అది నిజంగా జరిగింది. నా భక్తురాలు ఒక చిన్న పిల్ల విషయంలో జరిగిన ఒక చిన్న పిల్లను ఎంతగా కదిలించింది, ఎంతగా కరిగించేసింది, ఎంతలా తన ప్రేమ నాకు చూపించింది, నన్ను ఎంతలా మంత్రముగ్ధుని చేసింది అని చెప్తాను. ఈరోజు ఒక్క నిమిషం ఓపిక పట్టుకొని విను తల్లి. విన్నావు అంటే నిన్ను నువ్వు మర్చిపోతావు ఆ చిన్న పిల్ల ప్రేమకి. ఆ ప్రేమలో, ఆ చిన్న పిల్ల ప్రేమలో నువ్వు కూడా మునిగి తేలుతావు అని బాబా గారు అయితే ఈరోజు మనకు ఈ వీడియో చెప్పడం మొదలుపెట్టాడండి. తల్లి, ఈరోజు రాత్రిలోపు ఈ కథ విని పడుకో, తెల్లవారేలోపు నీ జీవితంలో ఒక అద్భుతం జరగబోతుంది అని అంటున్నారండి. అస్సలు కూడా నిర్లక్ష్యం చేయకుండా అమ్మ అంటున్నారు బాబాగారు.
కాశీనాథ్ అని ఒక సాయి భక్తుడు ఉండేవాడు. అతడికి బాబా అంటే చాలా భక్తి, పంచ ప్రాణాలు కూడా. బాబాకు ప్రతిరోజు కూడా నైవేద్యం పెట్టందే తను పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకునేవాడు కాదు. ప్రతిరోజు కూడా ఊర్లో ఉన్న బాబా గుడికి అతడు వెళ్ళేవాడు. వెళ్ళేటప్పుడు ఒట్టి చేతులతో వెళ్ళకుండా బాగా కాచి చల్లార్చిన కుంచెడు పాలను ఆలయానికి పట్టుకెళ్ళేవాడు. బాబాకు వాటిని ఆరగింపుగా నైవేద్యం చేసేవాడు. అలా భక్తితో స్వామికి నమస్కరించి అలా పాలను ఇంటికి తీసుకొని వెళ్ళేవాడు. ఇలా ప్రతి నిత్యం కూడా కుంచెడు పాలను బాబాకు ఆరగింపు చేసేవాడు, స్వామికి అర్పించేవాడు, బాబాను అర్చించేవాడు. ఉన్నట్టుండి ఒకనాడు తన భార్యతో కలిసి పొరుగురికి వెళ్ళాల్సిన పని పడింది ఆయనకి. దాంతో తను నిష్టగా చేసే బాబా పూజ, అలాగే బాబాకు నిత్యం పాలను సమర్పించమని ఎలాగా అని చెప్పి ఆలోచనలో పడ్డాడు. ఇంట్లో అందరికంటే చిన్నది అయిన కూతుర్ని దగ్గరికి పిలిచాడు. తల్లి, మేము ఊరికి వెళ్తున్నాం. ఊరి నుండి తిరిగి వచ్చేదాకా ఇంటి దగ్గరనే జాగ్రత్తగా ఉండు. నీకొక ముఖ్యమైన పని తల్లి అని ఏంటంటే, మనం రోజు బాబా మందిరంలో బాబాకు పాలు ఆరగింపు చేసేవాళ్ళం. ఆ పని కూడా నువ్వే చేయాలి తల్లి. బాబా బాగా కాల్చిన చల్లార్చిన ఆవు పాలను కొంచెడు కొలిచి ఒక పాత్రలో పోసుకొని ఆలయానికి నూనె తీసుకొని వెళ్ళాలి. అక్కడ బాబాకు అలా ఆ పాలను అర్పించాలి. వెళ్తావు కదూ, ఇది మన నియమం తల్లి. నియమం అసలు ఆటంకం కానివ్వకు. ఆటలని పాటలని అటు ఇటు పరిగెత్తకుండా, స్నేహితురాలతో ఊళ్ళంతా తిరగకుండా ఇంటి పక్కనే ఉండి చెప్పినట్టు చేస్తావు కదూ. చెప్పిన పని చెయ్యమ్మా, మర్చిపోవు కదూ, నా బంగారం కదూ. గడ్డం పట్టుకొని బతిమాలాడు మరీ కూడా తన కూతుర్ని బుజ్జగించి మరీ చెప్పాడు. అలా గుడికి వెళ్ళిన పని బాబాకు అప్పగించాడు ఆ కాశీనాథుడు. ఇక ఆ పాప ఉండి సరేనంది. తన భార్యతో కలిసి పొరుగురికి వెళ్ళాడు. ఇక పాప మరుసటి రోజు చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా స్నానాదులు ముగించుకొని మంచి గోవు పాలను త్వరగా కాచి చల్లార్చి సరిగ్గా కుంచెడు పాలను కొలుచుకొని గిన్నెలో పోసుకొని గిన్నె చేత పట్టుకొని సరాసరి ఆ భగవంతుడిని చేరింది. ఇక అలా వెళ్తూ ఉన్నప్పుడు తన పలుచటి కొంగును ఆ పాలపైన కప్పుకొని తీసుకొని వెళ్ళింది. ఇక అలాగే తీసుకెళ్ళి గర్భాలయంలో కొలువై ఉన్న బాబా విగ్రహం ఎదురుగా పాల గిన్నెను పుంచి రెండు చేతులకి బాబాకి మొక్కింది. పాల వైపు రెండు చేతులు చూపిస్తూ, బాబా ఇగో పాలు నీకోసమే తెచ్చాను, ఆరగించవయ్యా అని బాబా కేసి చూసి చెప్పింది.
ఎదురుగా నిలబడితే బాబా ఎలా పాలు తాగుతాడు అని చాటుగా నిలబడి తొంగి చూస్తుంది. అలా కాసేపు తొంగి తొంగి చూసింది. పాల వంక, బాబా వంక, పావా వంక అట్లా తొంగి తొంగి చూడడం స్టార్ట్ చేసింది. బాబా వంక అలా చూస్తూ ఉండిపోయింది. అలా కాసేపు చూసి ఇక తర్వాత వచ్చి బాబా ఇప్పుడు ఈ పాలను తాగుతాడు, ఇప్పుడు ఆరగిస్తాడు అని గోడ చాటున ఒక చాటుగా నిలబడి నక్కి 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 తొంగి తొంగి చూస్తుంది. బాబా ఎప్పుడొస్తాడు, ఈ పాలను ఎప్పుడు ఆరగిస్తాడు అని కాసేపు చూడసాగింది. కాసేపు అయ్యాక వచ్చి ఆ గిన్నెలో చూసింది. బాబా పాలు తాగలేదు. బాబా పాలు తాగలేదా? ఎందుకు తాగలేదు? నీకోసమేగా తెచ్చాను. ఈ పాలు తాగడానికి నీకేంటి ఇబ్బంది? పాలు అలాగే ఉన్నాయే, తాగుతావా? తాగు తాగు అని బాబా కేసి పురమాయించింది. ఊహు, బాబా పాలు తాగలేడు. ఈ పిల్లేమో చిన్న పిల్ల కదా, ఈ పిల్లకేమో చింత మొదలైంది. అమ్మ నాన్నలేమో మరీ మరీ చెప్పి వెళ్ళారు. వాళ్ళు చెప్పినట్టే నేను చేశాను. ఇక్కడ ఏ లోపం చేశానో ఏమో, బాబానేమో ఈరోజు పాలు తాగటం లేదు. దాంతో బాబా పాపకు భయం పట్టుకుంది. బాబా ఈ పాలను తాగకపోతే నాకు చాలా ఏడుపు వస్తుంది అని బాబా వైపు దీనంగా చూస్తూ ఉన్నది. ఇక అమ్మ నాన్నలు వస్తే నాన్న ఖచ్చితంగా తిడతాడు, కొడతాడు నన్ను. ఒక్కసారి రావయ్యా, లేవయ్యా, రావయ్యా సాయినాథ అంటూ ప్రాధేయపడసాగింది. పాలు రుచిగా లేవా? లేకపోతే సద్దిపాలనుకున్నావా? లేకపోతే పొద్దెక్కిందనుకున్నావా? లేకపోతే పొగవాసన వస్తున్నాయా? నీళ్లు కలిపాననా? లేకపోతే ఆవు పాలు కాదనా? పోనీ ఆకలిగా లేదా? ముఖమొత్తిందా? కుంచెడు లేవని నేనేమన్నా వీటి మీద మనసు పెట్టుకున్నానేమోననా? లేకపోతే చిన్నపిల్లని తెస్తే నేను తాగాల అని కోపంగా ఉందా? ఎందుకు తాగవయ్యా అంటూ నిలదీయడం ప్రారంభించింది బాబాను ఈ పసిపాప. అట్లా పసిపాపను చేసి ఏమిటి ఈ సతాయింపు? ఆకలిగా లేదా? పోనీ అదేనా నోరు తెరిచి చెప్పాలి కదా. నేనైతే ఆ అమ్మ వాళ్ళు ఏదైనా తినమన్నప్పుడు తాగమన్నప్పుడు నాకు ఆకలిగా ఉంది, లేకపోతే నేను తినను, నాకు ఆకలిగా లేదు అని నేనైతే నోరు తెరిచి అమ్మా నాన్నలతో చెప్తాను. మరి నువ్వెందుకు చెప్పవు? అలా మౌనంగా ఎందుకు ఉంటావు? నోరు తెరిచి ఏదో ఒకటి చెప్పాలి కదా, లేకపోతే నాకు ఎలా అర్థమవుతుంది? పోతీ పోనీలే, నువ్వు చెప్పకపోతే పోయావు, పోనీ ఒక్క గుట్ట కన్నా తాగితే నేను తృప్తి చెందుతాను కదా అంటూ ఆ పాప బాబాగారిని ఇలా బతిమిలాడుకుంటుంది. నువ్వు ఈ పాలన గనక తాగలేదు అంటే మా అమ్మ నాన్నలు నన్ను కొడతారు, నా మీద తాగవా? ప్రేమతోనైనా తాగవా? నా మీద నీ మనసులో నా మీద అసలు మనసులో పెట్టుకొని ఏదో సాధిస్తున్నావు కదా. ఇది కాక నీకు ఇంకేమైనా పాలు కావాలా? కావాలంటే చెప్పు, అడుగు. ఒక్క నిమిషంలో పోయి పరుగు పరుగున పట్టుకొని వస్తాను. కానీ నువ్వు ఈ పాలను తాగకుండా మాత్రం నన్ను ఏడిపించుకోకు సాయి. కొన్ని పాయసం కావాలా? పాయసం తింటావా? వచ్చే గురువారం రోజున తప్పకుండా నీకు పాయసం పట్టుకొస్తాను లేదు సరేనా? ఈ రోజుటికి ఈ పాలను తాగేసేయి. మళ్ళీ అమ్మ నాన్నలు వస్తే నన్ను కొడతారు బాబా, సరేనా? నన్ను అమ్మ నాన్న దగ్గర కొట్టిస్తావా బాబా?
మా నాయన కదూ, మా బాబాయి కదూ, తాగవయ్యా. అన్నం తినకుండా మారం చేసే తమ్ముడిని వాళ్ళ అమ్మ ఎలా బుజ్జగిస్తుందో గుర్తు చేసుకుంటూ అలానే బాబా గారిని బతిమలాడుకుంటుంది, ఏడుస్తుంది. ఆ బాబా ఆ అమాయకత్వానికి లోపల మురిసిపోతున్నాడు, సంతోషపడిపోతున్నాడు. ఆ చిన్న పిల్ల అమాయకత్వానికి ముగ్ధుడైపోతున్నాడు.
ఎంతటి అమాయకత్వం కదా, ఎంత ముద్దుగా ముద్దు ముద్దుగా మాట్లాడుతుంది కదా.
కన్న తల్లి బిడ్డను బతిమిలాడినట్టు బతిమిలాడుకుంటుంది కదా ఈ చిన్ని తల్లి అంటూ బాబా లోపల మురిసిపోతూ ఉన్నాడు. ఆ పిల్ల చేష్టలని, ఆ ముద్దు ముద్దు మాటలని, తను బతిమిలాడుకుంటున్న ఆ బతిమాలింపుని, తను చిరుకోపాన్ని అన్నింటినీ కూడా చూసి ఈ ప్రపంచాన్ని తన కనుసైగలతో ఆడించే ఆ సర్వాంతర్యామి చిన్న పిల్ల చేష్టలకి అలా ముగ్ధుడైపోయి చూస్తూ ఉండిపోయాడు. లోకాన్ని ఆడించే ఆ సాయినాథుడు ఈ చిన్న పిల్ల ఆటల్ని చూసి అలా నిశ్చేష్టుడైపోయి అలా లోపల మురిసిపోతూ ఉన్నాడు. కానీ పలకలేదు. ఇంకా ఈ పాప ఏం చేస్తుంది, ఇంకా ఎలా బతిమలాడుకుంటుంది, ఎలా బుజ్జగిస్తుంది, ఎలా తన కోపాన్ని, తన చిరుకోపాన్ని నా మీద చూపిస్తుంది చూద్దాం అన్నట్టుగా అలా మురిసిపోతూ చిరునవ్వుతో అలా చూస్తూ ఉండిపోయాడు. అలా బాబా వంక చూస్తున్నాడే కానీ పలకలేదు, ఉడకలేదు. కరుణామయుడు తనని ఇష్టపడిన వాళ్ళని సైతం, తనని తెలియని వాళ్ళని సైతం వాళ్ళ కోసం కష్టంలో ఉన్నామయ్యా బాబా అంటూ పిలవగానే పరుగు పరుగున వచ్చే సాయినాథుడు ఈ చిన్నపిల్ల మరి ఇంత బుద్ధుగా కన్న తల్లిలా బతిమిలాడుకుంటుంటే కరగడా, కరుగుతాడు. కానీ చూస్తాడు ఈ చిట్టి తల్లి ఇంకా ఏమేం చేస్తుందా, ఏం చెయ్యగలదా అని. తనకు కూడా చాలా ఆనందంగా ఉంది, వింతగా కొత్తగా ఉంది ఈ ప్రేమ లాంటిది, ఈ ముద్దు మాటలనేటివి ఎలా లాలింపనేటివి, గారాబం ఈ బాబాకి చాలా కొత్తగా ఉన్నాయి. ఆ పిల్ల ప్రేమను మునిగిపోవడం అలాగే అందుకే అలా చూస్తూ ఉండిపోయాడు. అంతటి కరుణామూర్తి ఈ పిల్ల ప్రేమని వశం కాకపోతాడా? కానీ పరీక్షిస్తున్నాడు. ఈ చిట్టి తల్లి ప్రేమను మునిగిపోతున్నాడు. ఇక ఈ పిల్లేమో నాన్నగారేమో పదే పదే చెప్పి మరీ మరీ వెళ్ళారు బాబాగారు ప్రతిరోజు కూడా పాలను నైవేద్యంగా ఆరగింపు పెట్టాలని. ఈ బాబాగారేమో తాగకుండా వెళ్ళకొట్టిన రాయిలాగా అలాగే చూస్తూ ఉండిపోయాడు అని ఈ పిల్లేమో ఇలా బాధపడుతూ ఉంది. ఇక ఈ చిట్టి తల్లి ఇంకా ఏం చేస్తుందా అని బాబా వంక అలా చూస్తూ ఉండినాడు బాబా. ఇంకా పాప ఆఖరికి ఏం చేస్తుంది అంటే కింద పడి అల్లరి చేస్తూ గిలగిలా కొట్టుకోసాగింది. ఈ పాప పాలు తాగమంటే బెల్లం కొట్టిన రాయిలా ఉన్నాడు, నాన్నగారు వస్తే నన్ను తిడతాడు, నాపై కోపగించుకుంటాడు అంటూ మళ్ళీ ఏడవసాగింది. ఆ బాబా వైపు చూస్తూ, మా వాళ్ళు నన్ను చంపేస్తారు, నువ్వు ఈ పాలు తాగలేదు అంటే నేనేదో పొరపాటు చేశానని మా వాళ్ళు నన్ను కొడతారు, తిడతారు. నాన్నగారేమో పదే పదే మరీ మరీ చెప్పి వెళ్ళారు, నేను ఈ పనిలో ఏదైనా లోపం చేశానేమో అని, ఇలా ఆటంకం ఎదురైందేమో అని తెలిస్తే ఆయన చేతిలో నేను చావడం ఖాయం, అంతకంటే నీ ముందు ఇక్కడే చావడం మేలు అని బాబా పాదాల వద్ద నేలకేసి బాదుకుంది. అప్పుడండి బాబాగారు ఇంకా ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా పరుగు పరుగున వచ్చేస్తాడు. పరుగు పరుగున వచ్చేసి పాపను పట్టుకుంటాడు. తన రెండు చేతులతోనూ పాప తలని ఇలా పట్టుకొని ఆ చిన్నారి పాప ముందు చిరునవ్వుతో అలా నిలబడ్డాడు. ఆ గిన్నెను తీసుకొని పాలన్నింటినీ కూడా ఒక్క చుక్క కూడా మిగిల్చకుండా అంతా తాగేశాడు. ఆ పాప పరమ సంతోషంతో ఎగిరి గంతేసింది. బాబా ఆ పాప ఎదురుగా సాక్షాత్తుగా ప్రత్యక్షమయ్యాడు. ఆ చిన్న పాపకు తెలియదు అది అపురూపమైన రూపమని, అందరూ చూడలేని రూపమని తెలియదు. అందరూ చూడలేరు ఒక అపురూపమైన ఒక రూపమని ఆ పాపకు అస్సలు తెలియదు. ఆయన ఒక దేవుడని, పిలిస్తే పలుకుతాడని, ఏదైనా పెడితే తింటాడని, మాట వింటాడని ఆ పాప ఆనందించింది. ఇక ఆ పాప వల్ల నాన్నకు అనుకోకుండా ఒకరోజు ప్రయాణం కాస్త 4 రోజులకి మారింది. ఇక దాంతో ఆ పాప ప్రతిరోజు తనే పాలు తేవడం, బాబాకు నివేదించడం, అది బాబాకు చాలా బాగా నచ్చింది. ఇలా ప్రతిరోజు పాలు తేవడం, బాబా తాగటం ఇలా జరిగిపోతూ ఉన్నాయి. ఒకరోజు ఊరు వెళ్ళిన తల్లిదండ్రి తిరిగి వస్తున్నారు. అదే సమయంలో పాప బాబాకు పాలను అరగింపు పెట్టి ఇంటికి వెళ్తూ ఉంది. అమ్మ నాన్నలకు చూసి ఎగిరి గంతేసింది. ఇంతలో వాళ్ళ అమ్మ నాన్నగారు పాప చేతిలో ఉన్న పాల గిన్నెను చూశాడు. వాళ్ళ నాన్న ఆ పాల గిన్నెను చూడగానే ఆ పాత్రలో పాలు లేవు. ఎక్కడికి వెళ్తున్నావు అని సందేహంగా అడిగాడు. పాప ఇందులో పాప గుడిలో పాలు తాగిన విషయాన్ని వాళ్ళు మొత్తం వాళ్ళ నాన్నకు చెప్పేసింది. వాళ్ళ నాన్న ఆ పాప మాటలు నమ్మటం లేదు. బాబా పాలు తాగడం ఏంటి, నువ్వే ఏదో అబద్ధం చెప్తున్నావు, బాబా పేరు చెప్పి
నువ్వే పాలు తాగేసావేంటి అని నిలదీస్తాడు. నిజం చెప్పు అని అడిగాడు. బాబాకు ప్రతిరోజు కూడా పాలు పెట్టకుండా నేను చేసే వ్రతాన్ని ఏ నేలపాలు చేసావు కదూ అని ఆగ్రహంతో అనరాని మాటలు అంటాడు ఆ పాపని. పాప ఎంత చెప్పినా కూడా పాప మాటలు నమ్మలేదు. ఇక అతను మరునాడు పాప వెంట బాబా మందిరానికి పాలు తీసుకొని వెళ్ళాడు. రోజులాగానే పాప ఆ రోజు కూడా పాలను బాబా ముందు ఉంచింది. బాబా, ఇదిగో అయ్యా, నీకోసం పాలు తెచ్చాను, రా వచ్చి పాలను తాగు అని పిలిచింది. బాబా పలకలేదు. అప్పుడు పాప తండ్రికి పట్టరాని కోపం వచ్చింది. అంటే నువ్వు చెప్పేది అబద్ధం కదూ, రోజు నిజంగానే బాబానే పాలు తాగి ఉంటే ఈరోజు కూడా వచ్చి తాగాలి కదా, ఎందుకు రాలేదు, ఎందుకు తాగలేదు అని అంటాడు. తండ్రి అన్న కూడా చూడకుండా, కన్న తండ్రి అని కూడా చూడకుండా నాతో అబద్ధం ఆడతావా, మాటలతో మోసం చేస్తావా అంటూ ఎన్ని కథలు చెప్పి
తండ్రి అని కూడా చూడకుండా, కన్న తండ్రి అని చూడకుండా నాతో అబద్ధాలు ఆడతావా, మాటలతో మోసం చేస్తావా అంటూ ఎన్ని కథలు చెప్పి నన్ను మోసం చేశావు, ఎంత నమ్మక ద్రోహం చేశావు, బాబాకు తెచ్చిన పాలను నీ పుట్టలో పోసుకున్నావా, ఉండు నీ పని చెప్తాను, ఎంత నాటకం ఆడావు, నేను ఊరికే వదలను నిన్ను అంటూ పాపను కొట్టబోతాడు. ఇక పాప భయంతో గజగజ వణికిపోతుంది. ఎటు పోవాలో తెలియటం లేదు, ఏం చేయాలో కూడా తెలియటం లేదు. గట్టిగా ఏడుస్తూ, బాబా రావయ్యా, నాన్న నేను చెప్పేది వినడం లేదు, ఒక్కసారి వచ్చి ఈ పాలను తాగు, రోజు తాగావుగా, ఈరోజు ఎందుకు రాలేదు, నాన్న ముందు నన్ను దోషిగా నిర్దోషిగా నిలబెట్టు, దోషిగా నిలబెట్టేశావు ఈరోజు, నాన్నని నేను చెప్పేవని అబద్ధాలు అని అనుకుంటున్నాడు, మోసం చేశాడు అనుకుంటున్నాడు, ఒక్కసారి రావయ్యా, వచ్చి ఈ పాలను తాగు, నాన్న నా మాటలు వినటం లేదు, నువ్వు వచ్చి ఈ పాలను తాగితేనే నా మాటలు నాన్నగారు నమ్ముతారు, లేకపోతే నన్ను బాగా కొడతారు, ఆ దెబ్బలు నేను భరించలేను బాబా, ఒక్కసారి రావయ్యా బాబా, ఒక్కసారి వచ్చి ఈ పాలను తాగు అంటూ బాబాను బతిమలాడుకుంటుంది, కన్నీళ్లతో ఏడుస్తూ ఉంది. ఇక అలా ఏడుస్తూ ఏడుస్తూ బాబా విగ్రహాన్ని గట్టిగా పట్టుకొని కన్నీళ్లు కారుస్తుంది. బాబా విగ్రహాన్ని గట్టిగా కౌగిలించుకొని, బాబా కౌగిలించుకొని, ఒక్కసారి రావయ్యా, ఒక్కసారి నేను పెట్టిన పాలన్నీ తాగావు కదా, ఈ ఒక్క రోజుకు రావయ్యా అంటూ బాబా బాబా విగ్రహానికి పట్టుకొని గట్టిగా వదలకుండా పట్టుకొని ఏడుస్తుంది. వాళ్ళ నాన్నగారు ఆగు నీ పని చెప్తా అని కర్ర తీసుకురావడానికి బయటికి వెళ్తాడు. ఇక ఆయన కర్ర తీసుకురాకు వచ్చేసరికి అప్పుడు అండి బాబా వచ్చి పాపతో ఇలా అంటున్నాడు, భయపడకు తల్లి, నేనున్నాను కదా, నీ బాబాను ఉన్నాను. నాన్నని నిన్ను కొడుతూ ఉంటే నేను చూస్తూ ఉండగలనా? నా కోసం నువ్వు ఎంత ప్రేమగా పాలు తీసుకొచ్చావు, ఎంత ప్రేమగా పాలు పిండా, నన్ను ప్రేమగా బతిమిలాడుకున్నావు, నన్ను ముద్దు చేశావు. అలాంటి నిన్ను ఏడిపిస్తానా? అలాంటి నీకు బాధ కలిగేలా చేస్తానా? నాన్న నిన్ను కొడుతూ ఉంటే నేను చూస్తూ ఉండగలనా? నేను ఉన్నాను కదా, నేను వచ్చాను కదా, భయపడకు, కన్నీళ్ళు తుడుచుకో అంటూ పాప తలను ప్రేమగా నిమురుతూ కన్నీళ్లు తుడుస్తూ ఇది ఆ పాలగిన్నె ఇటు అని మొత్తం పాలన్నీ కూడా ఒక్క చుక్క కూడా మిగిల్చకుండా తాగేశాడు. అది చూసిన పాప వాళ్ళ నాన్నగారు అలా ఆగిపోయాడు. అలా ఆగిపోయి ఆయనకు ఆనందంతో కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. నోట మాట రావటం లేదు, కాళ్ళు చేతులు కదలటం లేదు. ఉన్న చోట అలా వణికిపోతూ అలా బాబా రూపాన్ని కళ్ళ నిండా నింపుకొని అలా చూస్తూ ఉండిపోయాడు. ఇది కదా బాబా గారంటే, ఇది కదా కరుణాసాగరుడు అంటే బాబా, ఇది కదా బాబా గారు అంటే, ఇది కదా దయామూర్తి బాబా అంటే, ఇది కదా బాబా గారి ప్రేమ అంటే. బాబా గారు ప్రేమ ఎక్కడుంటే ఆ ప్రేమకు దాసోహం అవుతారు అనడానికి ఇది నిదర్శనం కదా. నడిచే దైవం బాబా అంటే ఇదే కదా. తన మీద రవ్వంత ప్రేమ చూపిస్తే ఆ పరుగు పరుగున వచ్చేస్తాడు అనడానికి ఇదే కదా. మరి ప్రేమతో పిలగాలి కానీ పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే నేనున్నాను అంటూ పరుగు పరుగున వచ్చి అక్కున చేర్చుకుంటారు కదా. ఇది కదా బాబాగారు అంటే. నిజంగా ఎంత అదృష్టం చేసుకుంటే ఆ పాపకు సాక్షాత్ బాబాగారు కనిపించారు. చిన్న పాప బాబాగారు ఆ పాలను తాగారు అంటే నిజంగా మనం కూడా ఎంత ప్రేమగా ఏదైనా పెట్టేటప్పుడు కానీ పిలిచినప్పుడు కానీ బాబాగారు మన ఎదురుగా మనకు కూడా అలాగే కనిపిస్తే ఎంత బాగుంటుంది కదా. కానీ నిజానికి వస్తారు బాబాగారు, కనిపిస్తారు. అంటే బాబాగారు రూపంలో కాకుండా ఏదో ఒక రూపంలో మనల్ని పిలిచినప్పుడు తప్పకుండా వస్తారు బాబాగారు. మనం పెట్టేది స్వీకరించే వెళ్తారు. కానీ మనం బాబాని గుర్తించలేం, గుర్తించే స్థితిలో మనం ఉండం. మనం గనక బాబా రూపాన్ని మనం గ్రహించలేం.
అంతే. ఎందుకంటే మనకు ఉన్న ఈ బిజీ లైఫ్లో మన ఆలోచనలు, మనస్సు, మైండ్, మెదడు అన్నీ కూడా గజిబిజిగా నిండిపోయి ఉన్నాయి. చెత్తతో నిండిపోన్నాయి. చెత్త లాంటి ఆలోచనతో నిండిపోయి ఉన్నాయి. అంత చెత్తని మనం మనసులో, మైండ్లో నింపుకొని ఉన్నప్పుడు బాబాగారు ఎదుట పడితే కూడా మనకు గుర్తించలేనటువంటి స్థితిలో మనం ఉండిపోతాం. అంతే. ఇక ఈరోజు బాబాగారు చెప్పేశారండి, ఈ కథను ఎవరైతే రాత్రి పడుకునేలోపు విని పడుకుంటారో వారికి మరుసటి రోజు కల్లా నేను కచ్చితంగా ఏదో ఒక రూపంలో కనిపిస్తాను అని. మరి బాబాగారు ఏ రూపంలో కనిపిస్తారో, ఎలా వస్తారో అది నిజంగా గుర్తిస్తే మనం అదృష్టం, లేకపోతే మనంత దురదృష్టవంతులు ఇంకొకరు ఉండరండి. I hope ఈ వీడియో మీకు చాలా బాగా నచ్చిందని భావిస్తున్నాను. మరొక బాబాగారి మంచి సందేశంతో మేము ముందుంటాను. అంతవరకు సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వేజన సుఖిన భవంతు. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి మనం శ్రద్ధ సబూరితో గనక ఉన్నట్లయితే అంతా మంచే జరుగుతుంది. బాబాగారు చెప్పిన ఈ విషయాలన్నింటినీ మనం గుర్తుపెట్టుకొని మనం కోరుకున్నట్లయితే బాబాగారు అయితే మనకు కనిపిస్తాడు. ఏదో ఒక రూపంలో కనిపించి మనకు కూడా ఆ పాపగాంక ఎలా వచ్చి ఆ పాప పాలు తాగాడు, మనం పెట్టిన నైవేద్యాలు కూడా తింటాడు, మనం ఇంకా మనం తినేటప్పుడు మనకెందుకు నాకెందుకు పెట్టకుండా తింటున్నారని కూడా చెప్తాడు. కాబట్టి ఆ విషయాన్ని కనుక మనం గుర్తు పెట్టుకుంటే మనకు కూడా కనిపిస్తాడు.